Hi, hello, welcome back to my channel RKS VLOGS. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you, thank you so much అండి. చాలా మంచిగా నా వీడియోస్ చూస్తున్నారు. అలానే సబ్స్క్రైబర్స్ అయితే రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతున్నారు. ఐఎమ్ చాలా హ్యాపీ. అదేంటక్క ఈ మాత్రం సబ్స్క్రైబర్లకే హ్యాపీనా అని మాత్రం అనుకోకండి. అదేనండి, సబ్స్క్రైబర్స్ వాల్యూ ఏంటి అనేది నాలాంటి వాళ్ళకే తెలుస్తుంది. ఈరోజు నేను లాంగ్ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే యూట్యూబ్ కోసమే చేస్తున్నాను. రోజు ఇంట్లో జరిగే విషయాలన్నీ మీకు చూపిస్తూ ఏదో ఒకటి బయట జరిగే టాపిక్స్ కోసం అయితే మాట్లాడుతూ ఉంటాను. బట్ ఈరోజు ఎందుకు అంటే ఏం లేదండి, యూట్యూబ్ నిన్న లైవ్లో పెట్టడము ఒక్కరు ఇద్దరు చాలామంది యూట్యూబ్ నీకు మొత్తం తెలుసా అక్క అని చాలా వరకు అడుగుతున్నారు. మొత్తం తెలిసినా తెలియకపోయినా కొంచెం అయితే తెలుసండి యూట్యూబ్ కోసం తెలుసు కాబట్టి నేను ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. ఎలా ఉంటుంది యూట్యూబ్ నుంచి, ఎలా మనం ముందుకెళ్ళాలి, యూట్యూబ్లో ఉంటే ఎలా ఉంటాయి సిచ్యువేషన్స్, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, వాటి డీటెయిల్స్ అన్నీ ఒకసారి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే క్లారిటీగా చేస్తున్నాను. నా వల్ల ఒక్కరిద్దరికి యూజ్ అయినా చాలా చాలా బెటర్ కదండి, అందుకని చెప్తున్నాను. ఏం లేదు యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుందా అని అనుకుంటున్నారు. వస్తుందండి. యూట్యూబ్ అనే కాదు, సోషల్ మీడియాలో చాలా యాప్స్ ఉన్నాయి మనకు అమౌంట్ వచ్చేటివి. FB నుంచి వస్తుంది, ఇన్స్టా వస్తుంది, అలానే మోజ్, షేర్ చాట్ వీటి నుంచి కూడా అమౌంట్ వస్తాయి. కాకపోతే అందరికీ తెలిసింది ఏంటి తెలుసా అండి, ఓన్లీ యూట్యూబ్ అండ్ ఇన్స్టా. ఈ రెండింటి నుంచి అయితే అమౌంట్ వస్తుంది అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, చాలా వరకు తెలుసు. యూట్యూబ్ స్టార్ట్ చేయగానే అమౌంట్ అయితే రాదండి. అందరూ అంటారు యూట్యూబ్ స్టార్ట్ చేశారు వాళ్ళకి అమౌంట్ వస్తుంది అని చెప్పి. లేదండి, యూట్యూబ్ స్టార్ట్ చేయగానే అస్సలు అమౌంట్ రాదు, చాలా టైం పడుతుంది. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. అన్నీ అధిగమించి మనం ప్రతిదీ కష్టపడి ముందుకు వెళితేనే యూట్యూబ్ నుంచి అయితే మనం కంపల్సరీగా మనీ అనేది ఎర్న్ చేసుకోగలుగుతాము. ఫస్ట్ ఫస్టే అమౌంట్ రావడం అలాంటివి అయితే ఏముండదండి. ఒక్కొక్కరికి త్వరగా రావచ్చు, ఒక్కొక్కరికి లేట్గా జరగవచ్చు, ఒక్కొక్కరికి అసలు సెట్ అవ్వకపోవచ్చు. ఎందుకనంటే ఏదైనా సరే అండి, మనం అనుకుంటా ఉంటాం కదా, ఏదున్నా లేకున్నా ఆవగించేంత అదృష్టం ఉండాలి అని అనుకుంటారు. అదే పెద్దవాళ్ళు అనేమాట. నిజానికి చెప్తున్నా, అది కూడా రియల్. మనం ఎంత చేసినా సరే కొంచెం అదృష్టం లేకపోతే మనలో ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత క్రియేటివిటీ ఉన్నా కూడా ఒక్కొక్కరు సక్సెస్ కాలేరు. చాలా వరకు నేను చూస్తున్నాను, ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్లో మంచి పొజిషన్లో 1 lakh 2 lakhs subscribers ఉన్న ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డవారే అండి. రోజు రోజుకి ఒక్కరోజు నైట్కే మంచిగా సెలబ్రిటీస్ అయిపోయి వాళ్ళంతా ఉందాతనంగా బతికేస్తున్న వాళ్ళైతే ఎవరూ లేరు. చాలా వరకు యూఈ క్రియేషన్స్ వాళ్ళైనా, వైజాగ్ పిల్ల అయినా, భవానీ పటసాల గారైనా, చాలా వరకు చాలా మంది ఉన్నారు మన తెలంగాణ పిల్ల అయినా. వాళ్ళందరూ చాలా రోజులండి, నాకు తెలిసి ఒక 5-6 ఇయర్స్ నుంచి కష్టపడి కష్టపడి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు. కానీ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయగానే 1 or 2 months చూస్తారు, అయ్యో నాకు సబ్స్క్రైబర్లు వస్తలేరు, అయ్యో నాకు వాచింగ్ టైం వస్తలేదు. అక్కడ టెన్షన్ పడకండి ఫస్ట్. ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది కదా, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మనకు దొరుకుతుంది కదా. అవి ఒక చిన్న లాజిక్ని ఆలోచించడం మాత్రం వదులుకోకండి. ఎక్స్పీరియన్స్ మనకు వచ్చింది అంటే నెక్స్ట్ మనకి ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే అలానే ఉంటారు. మన వాచింగ్ టైం అనేది మాత్రం ఇయర్లీ వన్స్ అయితే చెక్ చేస్తారండి. మనకు వాచింగ్ టైం రావట్లేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉంటే మాత్రం మనది అక్కడే ఛానల్ ఆగిపోతుంది. అలా చేయకండి. అసలు యూట్యూబ్ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి ఒక్కసారి మీకు చెప్తాను, క్లారిటీగా వినండి. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, నాకు మొత్తం పూర్తి డీటెయిల్గా తెలియదు. అదేంటక్క పూర్తిగా తెలియదు నువ్వేం చెప్తున్నావు అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నిన్న లైవ్లో ఒక సిస్టర్ చాలా బాధపడుతుంది, తన కోసం అని నాకు తెలిసిన యూట్యూబర్లను నేనైతే అడిగాను. వాళ్ళు చెప్పిన దాన్ని నేను ఇప్పుడైతే కంపల్సరీగా చెప్తున్నాను. ఇది నేను చేసే వీడియో కూడా ఆ సిస్టర్ని నా దృష్టిలో పెట్టుకునే చేస్తే సిస్టర్కి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. ఆ సిస్టర్ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, కొత్తగా ఛానల్ ఎవరెవరు స్టార్ట్ చేస్తున్నారో ఒక్కరిద్దరికి యూజ్ అయినా నేను చాలా సాటిస్ఫాక్షన్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నా లైవ్లోకి వచ్చేవారు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసి వాళ్ళు పడుతున్న ప్రాబ్లమ్స్ నాతో షేర్ చేసుకొని అక్క మేము ఎలా చేయాలని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇంతవరకు నేను ఇలా వీడియో కూడా చేయలేదు. ఎలా రెస్పాండ్ అవుతారో, ఎలా వస్తుందో అని కొంచెం నాకు కూడా టెన్షన్గా ఉంది. చూద్దాం మీరు ఎంతవరకు ఆదరిస్తారో ఏంటో. మరి ఏం లేదండి, యూట్యూబ్ పెట్టాలి ఫస్ట్ అన్నప్పుడు మనమైతే ఛానల్ క్రియేట్ చేసుకుంటాం మన ఈమెయిల్ నుంచి. ఛానల్ క్రియేట్ చేసుకున్నాక సబ్స్క్రైబర్లు అనేది మనకి షార్ట్ నుంచి పెరుగుతారు కంపల్సరిగా. డైలీ మనం షార్ట్ అప్లోడ్ చేసే విధానాన్ని చూసుకోవాలి. ఎట్లా అంటే ఆల్మోస్ట్ ఈరోజు 11 o'clockకి స్టార్ట్ చేసామనుకోండి, 11 o'clockకి మనం స్టార్ట్ చేసినప్పుడు మనకి వ్యూస్ వస్తున్నాయా? ఓకే, ఆ 11 o'clockకి వ్యూస్ రాలేదు. అప్పుడు అలాంటప్పుడు ఒక 2 o'clockకి ఆఫ్టర్నూన్ అప్పుడు మనం అప్లోడ్ చేస్తే మన వ్యూస్ ఎక్కువ పెరిగాయా, దాన్ని ఒకటి. అప్పుడు కూడా మనకు రాలేదు. నెక్స్ట్ 4కి అలాగా టైం చూసుకోండి కంపల్సరీగా. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు టైం చూసుకోవాలి. మనకి ఏ టైంలోనైతే షార్ట్స్ వీడియోస్ మంచిగా వెళ్తాయో, మనకు వ్యూస్ ఎక్కువ వస్తాయో అప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు. షార్ట్స్ నుంచే సబ్స్క్రైబర్స్ వస్తారండి. ఇంకా లాంగ్ వీడియోస్ అంటారా, లాంగ్ వీడియోస్ మనం షార్ట్స్ పెట్టే వీడియో టైం చూసుకొని కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి లాంగ్ వీడియోస్ అప్లోడింగ్ చేసుకోవాలి, కంపల్సరీగా క్లిక్ అవుతాము. నెక్స్ట్ వచ్చేసి 50 సబ్స్క్రైబర్స్ అవ్వగానే మనకు లైవ్ అయితే ఓకే అవుతుందండి. ఒక 4 years back అయితే 1000 సబ్స్క్రైబర్స్కి లైవ్ ఉండేది, కానీ ఇప్పుడు 50 సబ్స్క్రైబర్స్కే లైవ్ అయితే ఓకే చేశారు. 50 సబ్స్క్రైబర్స్ అవ్వగానే మనం క్రోమ్ ద్వారా డాష్ బోర్డ్కి వెళ్ళి మన verifications 3 steps of verifications అయితే మనకి ఇస్తారు. అందులో మనం లైవ్ కోసం అప్లై చేసుకుంటే మనకి 24 hours time అయితే ఇస్తారు లైవ్ కోసం. 24 hours తర్వాత కంపల్సరీగా మనం లైవ్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఒక్కొక్కరు ఇష్టపడతారు, ఒక్కొక్కరు ఇష్టపడరండి లైవ్ అనేది. లైవ్ చేసుకోవడం వల్ల ఏంటి యూజ్? అవునండి, లైవ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్, చాలా యూజ్ ఉంటుంది. ఎట్లా అంటే లాంగ్ వీడియోస్ చెయ్యాలి అని అంటే లాంగ్ వీడియో మొత్తం మనము షూట్ చేసుకోవాలి, ప్లస్ దాన్ని ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాసెస్లో ఉంటుంది.
అదే లాంగ్ వీడియో అండి. మనం లాంగ్ వీడియో పెడితే ఒక 4-5 మెంబర్స్ స్టార్టింగ్లోనైతే రారు. రాలేదని కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఇంక్రీజ్ డైలీ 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 మనము లైవ్ పెడుతూ ఉంటే మనకు కంపల్సరీగా కౌంట్ అయితే పెరుగుతుంది. ఇలా కౌంట్ పెరిగినప్పుడు ఎవరో ఒకరు జెన్యున్గా వచ్చే పీపుల్ అయితే ఉంటారు. జెన్యున్గా వచ్చే పీపుల్ నుంచి మనకైతే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. లైవ్ కండక్ట్ చేసేటప్పుడు కూడా ప్లస్ ఒకటి చూసుకోండి, స్టేటస్ పెట్టుకోండి. ఎందుకంటే మన వాట్సాప్లో ఒక 10 మెంబర్సా 15 మెంబర్సా క్లిక్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి రాకపోయినా దాని ద్వారా ఒక లైక్ కొట్టడం, మనకు సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా పెరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా లైవ్ తోటి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో లైవ్ మనం 1 అవరా 2 అవర్సా కంపల్సరిగా రోజు చేసుకుంటూ ఉంటే ఒక డైలీ 10 మెంబర్స్ 15 మెంబర్స్ ఆఫ్టర్ తర్వాతకి పెరుగుతూ ఉంటారు కౌంట్ అయితే. పెరిగినప్పుడు మనకి కంపల్సరిగా వాచింగ్ టైం అయితే పెరుగుతుందండి. ఈ లైవ్ కోసం మనం అప్లై చేసినప్పుడు మనల్ని అడిగే వెరిఫికేషన్లో ఏమేమి అడుగుతుంది అంటే ఫేస్ వెరిఫికేషన్ ఒకటి అడుగుతుంది. అది కాకుండా మన ఐడి ప్రూఫ్స్ అండి. మన ఐడి ప్రూఫ్స్ వచ్చేసి ఏమేమి అడుగుతుందంటే voter ID plus driving licence, passport, Aadhaar card. ఈ 4 అయితే మనల్ని అడుగుతుంది. మనకి ఏదైతే అవైలబుల్ ఉందో, మన దగ్గర ఏదైతే క్లారిటీగా కరెక్ట్గా ఉంటుందో అది ఇవ్వచ్చు. కొందరు ఏం చెప్తున్నారంట అంటే ఇప్పుడు మనం అప్లై లైవ్ కోసం అప్లై చేసిన లైసెన్స్ని మోనిటైజేషన్ అప్పుడు ఇవ్వాలి, లేకపోతే రాంగ్ అవుతుంది అని అన్నారు. నిజంగా చెప్తున్నానండి, నేను చాలా యూట్యూబర్స్ని కనుక్కున్నాక చెప్తున్నాను క్లారిటీగా. మనం లైవ్ కోసం అప్లై చేసిన ఐడి ప్రూఫ్ అయితే నార్మలేనండి. ఎప్పుడైతే మనకు మోనిటైజేషన్ కోసం అడుగుతుందో గూగుల్ పిన్ అడిగే టయానికి మాత్రం మన కరెక్ట్ ఐడి ప్రూఫ్స్ కరెక్ట్ మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అంతేగాని ఫస్ట్ ఫస్ట్ ఏమనండి లైవ్ కోసం అయితే అడగదు. ఎందుకు అనంటే మనకి యూట్యూబ్ అనేది మనది ప్రతిదీ చెక్ చేస్తుందండి. ప్రతి క్షణం మనల్ని వీక్షిస్తూనే ఉంటుంది. ప్రతిదీ మనం ఏం చేస్తున్నామా, మనం అప్లోడ్ చేసే వీడియోస్ ఎంతవరకు బాగున్నాయి, ఎంతవరకు రీచ్ అవుతున్నాము, ప్రతిదీ చూస్తూనే ఉంటుంది. చూస్తలేమని మనం అనుకోవద్దు. అలాంటప్పుడు మనం అంత మంచిగా క్రియేట్ చేసి అంత మంచిగా చేసినప్పుడు మనకు మోనిటైజేషన్ టైం వచ్చే వరకు మనం ఏదో ఐడి ప్రూఫ్ రాంగ్ ఉందని చెప్పి మొత్తం ఛానల్ అయితే బ్లాక్ చేయదండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఆ సిస్టర్ దీనివల్లనే చాలా చాలా సఫర్ అవుతుంది. తనకు చెప్పాను ఆల్రెడీ, నాకు లైవ్లోకి వచ్చింది, ఏం కాదు, నేను ఆల్రెడీ యూట్యూబర్స్ని కూడా అడిగానని చెప్పాను. కాకపోతే ఎందుకంటే ఇప్పుడు ఒక వీడియో చేసి పెట్టడం వల్ల ఇలా ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందని నేను వీడియో చేస్తున్నాను. ఇంకోటి, తను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉందంట ప్రతి దానికోసం. యూట్యూబ్లో సెర్చింగ్ చేయొచ్చండి. ఒక్కదానికోసం 10 సార్లు చూసామనంటే మనకున్నదంతా బుర్ర కూడా పాడైపోతుంది. అలా ఏం చేయకండి. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ వేరే ఛానల్ ఉండేదండి. ఆ ఛానల్ పేరు వచ్చి SRK crazy videos అండి. మా పిల్లలిద్దరు చాలా మంచిగా డ్యాన్సెస్ చేసేవాళ్ళు. నిజంగా చెప్తున్నాను, మిలియన్స్ అండి వ్యూస్ వచ్చి, సబ్స్క్రైబర్స్ వచ్చి 13K subscribers ఉండేది మాకు. బట్ మాకు తెలియకుండా నేనేమి ఏదో మిస్టేక్ చేశానో ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. అది మళ్ళీ 1 మంత్ మాకు టైం అడిగింది. కానీ ఇప్పుడున్నంత నాలెడ్జ్ నాకైతే అప్పుడు లేదు. అందుకోసం దాని రికవరీ కోసం కూడా నేను ప్రయత్నించలేదు. ఇంకా అన్ఫార్చునేట్లీ అదైతే డిలీట్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా నాకు 1 వీక్ బ్యాక్ కూడా సేమ్ సిచ్యువేషన్ జరిగిందండి. ఏం లేదు, నాకు 200 అవర్స్ అయింది వెరిఫికేషన్ కోసం. నా బర్త్డే వెరిఫికేషన్ కోసం గూగుల్ నన్ను అడిగినప్పుడు బర్త్డే నా బర్త్డే ఐడి కరెక్ట్ పెట్టలే. నేను ఫస్ట్ లైవ్ కోసం ఓటర్ ఐడి పెట్టాను. నెక్స్ట్ లైవ్ దీనికోసం అని వాళ్ళు అడిగినప్పుడు ఆధార్ మాత్రం చూపించాను. ఆధార్ చూపించడం చాలా రాంగ్ అయిపోయింది, అసలు యాక్సెప్ట్ చేయలేదు. 2-3 డేస్ చాలా సఫర్ అయ్యాను. ఎట్లయినా నా చిన్న మిస్టేక్ జరిగినా కూడా చాలా ప్రాబ్లం అండి. ఫస్ట్ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మనం వీడియో అప్లోడ్ చేసే సెకండ్కి చెక్ చేసుకోవాలి, ఏమైనా కాపీ రైట్స్ ఉన్నాయా, మనం ఎవరిదన్నా యూజ్ చేసామా అని చెప్పి. ఒక్కొక్కసారి లాంగ్ వీడియోలో మ్యూజిక్ మనం ఎడిట్ చేసినా కూడా కాపీ రైట్లో పడుతుంది. అలాంటి వాటికి కూడా చూసుకోవాలి. అలానే ఇంకో కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి యూట్యూబ్లో. ఏం లేదండి, మనం మాట్లాడే విధానము, వల్గర్గా మాట్లాడడము, కొట్టుకోవడాలు అంటే పిల్లల్ని కొట్టడము, జంతువులను చంపడము, చెట్లను నరకడము, కొంచెం డ్రెస్ సెన్స్ కూడా కరెక్ట్ లేకపోవడం. అంటే డ్రెస్ సెన్స్ అంటే ఇప్పుడు సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, అదే డ్రాయర్స్ ఇన్నర్స్ లేకుండా కూడా అలాంటివి ఏమన్నా వచ్చినా కూడా యూట్యూబ్ ఎంబడే బ్లాక్ చేసేస్తుందండి. ఇలాంటివి కూడా చూసుకోవాలి కంపల్సరిగా. ఎందుకంటే నేను అన్నీ చూసి మరీ ముందుకు రాలేదండి. ఛానల్ అనేది నాకు ఇంపార్టెంట్, ఎందుకో ఏంటి అనేది నేను త్వరలో చెప్తాను. నాకు ఛానల్ ఇంపార్టెంట్ అని మాత్రమే నేను యూట్యూబ్ పెట్టుకున్నాను. యూట్యూబ్ పెట్టుకున్నప్పటి నుంచి ఎంత కష్టపడుతున్నాను ఏంటి అనేది నాకు తెలుసు. కష్టపడాలి, ఫస్ట్ ఫస్టే రావాలి మనకు సక్సెస్ అనేది ఎక్కడ జరగదండి. ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుకుంటూ వెళ్తూనే పైకి వెళ్తాం, అంతేగాని ఒకటే రోజుకి పైకి వెళ్ళిపోవాలి, సక్సెస్ అనేది ఫాస్ట్గా రావాలి అనేది మాత్రం కాదు నా ఉద్దేశం. సక్సెస్ అనేది ఫాస్ట్గా వచ్చినా కూడా అది ఎంతో కాలం ఉండదండి. ఎందుకంటే ఏదైనా సరే సక్సెస్ అనే కాదు, ఏదైనా ఫాస్ట్గా వస్తే దాంట్లో ఉన్న కిక్కు మనకు తెలియదు, ఆ సంతోషం కూడా మనకు తెలియదు. కొంచెం వెయిట్ చేస్తూ చేస్తూనే మనకి ఏదైనా హ్యాపీనెస్గా చాలా బాగా అనిపిస్తుంది. నేను దాన్నే నమ్ముతాను, చూస్తాను ఇంకా. ఎందుకంటే ఫస్ట్లో ఎస్ఆర్కే క్రేజీ ఛానల్ ఉండేది అని చెప్పాను కదా, నిజంగా చెప్తున్నాను, 1 వీక్ ఆర్ 10 డేస్లోనే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. కానీ ఇప్పుడు నాకు 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి ఆల్మోస్ట్ 2 మంత్స్ దగ్గర అయింది. ఇంకా 350కి కూడా రాలేను. 1 వీక్ అందులో వేస్ట్ అయిపోయింది నాది. 1 వీక్ నేను ఛానల్స్ మొత్తం అప్లోడింగ్ అనేది ఏది లేదు. ఇంకా బ్లాక్ అయిపోయిన ఛానల్ ఎలా, అట్లాంటప్పుడు ఇంకా ఎట్లయినా రికవర్ చేసుకోగలుగుతాను అనే నమ్మకం ఉంది. ఎందుకంటే యూట్యూబర్స్ని అడిగాను, నేను యూట్యూబ్లో సెర్చ్ చేయలేదు. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఒక్కసారి యూట్యూబ్ బ్లాక్ అయిందా రాదు అని చెప్పారు. నిజంగా చెప్తున్నాను, చాలా ఏడ్చాను. అసలు 2 డేస్ వరకు నేను మనిషిని కూడా కాలేదు, అంత డిసప్పాయింట్ అయిపోయాను. లాస్ట్ ఫైనల్గా మళ్ళీ ఓటర్ ఐడి మా ఆయన ఇంకా మొత్తం సబ్మిట్ చేసి ఓకే చేశాడు. ఎంత క్లారిటీగా అంటే నిజంగా చెప్తున్నాను, పిన్ టు పిన్ చెక్ చేస్తారండి యూట్యూబ్ వాళ్ళు, మొత్తం చెక్ చేస్తారు. అది చెక్ చేశారు. నాకు 200 అవర్స్ వాచింగ్ టైం అనేది జస్ట్ నాకు 40 డేస్ are 39 days అనుకుంటా, 39 డేస్లో వచ్చింది. అందుకని జరిగిందా సంథింగ్ ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు. ఇన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అయితే అప్పుడు లేవండి, నిజం చెప్తున్నాను. 4 ఇయర్స్ బ్యాక్ ఇన్ని లేవు. ఇప్పుడు ప్రతిదానికి వెరిఫికేషన్ ఉంటుందంట. కానీ మంచిదే కదండి, మరి యూట్యూబ్లోకి ప్రతి ఒక్కరు వస్తున్నప్పుడు ఎంతమంది కానీ గూగుల్ కూడా సాయం చేయగలుగుతుంది. అలాంటప్పుడు చూసుకోవాలి కదా వాళ్ళు కూడా, అందుకే కరెక్టే న్యాయం చేస్తారేమో అనిపించింది. అప్పుడు సబ్స్క్రైబర్స్ ఇప్పుడు నాకు 1 వీక్ నుంచి ఆల్మోస్ట్ ఒక 70 సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు.
ఛానల్ మనది ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోస్ బాగుండాలి. వీడియోస్ తోటి పాటు కొంచెం ఆలోచన అనేది ఉండాలండి. అది లేకుండా ముందుకు వెళ్ళాలంటే కష్టం. ఒక్కొక్కరు ఏంటి యూట్యూబ్ పెట్టాం కదా వెళ్తాం కదా అనుకుంటారు. అలా కష్టం అండి. ప్రతిదీ తెలుసుకోవాలి. యూట్యూబ్లో అమౌంట్ వస్తుందా అంటున్నారు కదా, వస్తుందండి. ఎప్పటికి తెలుసా అండి, 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, 4000 వాచింగ్ టైం అంటే లాంగ్ వీడియోస్ అండి అది. షార్ట్ వచ్చేసేమో 3000, 10K short views అండి. 10 మిలియన్స్ షార్ట్ వ్యూస్ ఉండాలి. 10 మిలియన్స్ అంటే నార్మల్గా జరుగుతుంది, ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ చేస్తే కంపల్సరీగా రీచ్ వస్తుంది. కానీ కొంచెం చూసి మాత్రం చేసుకోండి వీడియోస్. నేను ఆ సిస్టర్ కోసం ఇదంతా చేస్తున్నాను, ఇంకా ఎందుకంటే నాకు కూడా ఎంత ఫేస్ టు ఫేస్ మాట్లాడేంత ధైర్యం లేదు. కాకపోతే కొంచెమన్నా యూజ్ అవ్వాలి అన్నట్టు మాత్రం చేస్తున్నానండి. చాలా మంచిగా చూస్తున్నారు ప్రతిరోజు. Thank you so much అందరికీ. 1 వీక్ వాల్యూ ఏంటో తెలుసా అండి నాకు? ఆల్మోస్ట్ ఒక 30 to 40 subscribers, ఒక ఆల్మోస్ట్ ఒక 50 అవర్స్ వాచింగ్ టైము. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా వీడియోస్ అన్నీ రికవర్ కాలేదు, వీడియోస్ అన్నీ పోయావి. ఆ వీడియోస్ పోయినవే కాకుండా 200 అవర్స్ వాచింగ్ టైం కూడా పోయింది. మళ్ళీ కొత్తగా నా వాచింగ్ టైం అయితే స్టార్ట్ అయింది. మెయిన్ మనకి ఇంపార్టెంట్ వాచింగ్ టైం అండి. కొందరు అంటారు అక్క షార్ట్స్ నుంచి కూడా మోనిటైజేషన్ అవుతుంది కదా, 10 మిలియన్స్ షార్ట్ వ్యూస్ ఉంటాయి అని. నిజంగా కాదండి. ఎందుకంటే నేను ఫస్ట్లో మా పిల్లలకైతే 10 మిలియన్ వ్యూస్ కంపల్సరీగా షార్ట్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క షార్ట్ వాళ్ళకి 2 మిలియన్స్ 3 మిలియన్స్ ఉన్న షార్ట్స్ కూడా ఉన్నాయి. కానీ అదైతే ఓకే అయినా కూడా మోనిటైజేషన్కి పిన్ కానీ అలాంటివి ఏం రాలేదు మనకి. అది ఫస్ట్ స్టెప్ అండి. ఫస్ట్ స్టెప్లో 500 subscribers plus
Received 80 rupees on Paytm.
500 subscribers plus వచ్చి 10 మిలియన్స్ ఆఫ్ షార్ట్ వ్యూస్ ఉంటుందండి. అది first one step. Second step వచ్చి 5000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. 1000 subscribers 4000 watching time hours in long video అని ఉంటుంది. ఈ రెండు స్టెప్స్ అయితే ఎప్పుడైతే ఓకే అవుతాయో మనకు ఆటోమేటిక్గా గూగుల్ నుంచి థర్డ్ స్టెప్ వాళ్ళే ఓకే చేస్తారు మోనిటైజేషన్ కోసం అదండి. అప్పుడు గూగుల్ వాళ్ళు మనకు పిన్ ఇస్తే మనం అది అప్లై చేసుకుంటే అప్పుడు మన ప్రూఫ్స్ అన్నీ గూగుల్కే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇదంతా తెలుసుకున్నాకే పెట్టావా అక్క ఛానల్ అని మాత్రం అనుకోకండి. లేదండి, నిజంగా చెప్తున్నాను, నేనేది తెలుసుకోకుండానే ఛానల్ పెట్టాను. కాకపోతే ఇంకా ఈరోజు కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు అనుకుంటున్నాను. మీరే కాదండి, చాలా వరకు నా లైవ్లోకి వస్తే అర్థమవుతుంది. లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరు యూట్యూబర్, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళే, వాళ్ళ ప్రాబ్లమ్స్ అడగడము, నేను వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడం ఇదే సరిపోతుంది. ఇంకొక వీడియో చేసి పెడితే పాపం వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చూసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే చేస్తున్నాను. ఇంకెంతమందికి ఎంతవరకు యూజ్ అవుతుందో చూద్దాం.
మీకు కూడా అర్థమైంది అనుకుంటాను యూట్యూబ్ కోసం. ఇంకా FB కోసం, ఇన్స్టా కోసం అయితే నాకేం తెలియదండి. నేను వాటిలో ఇంకా క్రియేటివ్ అనేది ఛానల్ కూడా ఏం క్రియేట్ చేసుకోలేదు. ఇన్స్టా అయితే మొత్తమే తెలియదు నాకు. యూట్యూబ్ కోసం తెలుసు కాబట్టి నేను యూట్యూబ్లోనే ముందుకు వెళ్తున్నాను. యూట్యూబ్ ఛానల్ ఎందుకు క్రియేట్ చేసుకున్నాను, ఎందుకు ఇంత కష్టపడుతున్నానని నిజంగా చెప్తున్నాను. టైం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడైతే చెప్పాను. దానికి ఒక పర్పస్ ఉంది కాబట్టి నేనైతే ముందుకు వచ్చానండి. అది సక్సెస్ అయిన రోజు కంపల్సరీగా మీరే నా ఫ్యామిలీ, మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. Thank you అండి. Thank you for watching. Please subscribe.